వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము గృహమునకు ఉన్నటువంటి వేదలు ఎలా ఉంటాయి, వాటి యొక్క పరిష్కారం ఏమిటి అనేటువంటి మన సబ్స్క్రైబర్లు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఈరోజు ఈ వీడియో చేస్తూ వివరణిస్తున్నాను. అంటే గృహమునకు వేదలు అంటే నూతనముగా నిర్మించుకున్నటువంటి ఇంటికి లేదా పాత ఇంటికి కావచ్చు, ఒక గృహానికి సింహద్వారమునకు ఎదురుగా ఏవైనా ఉంటే, అంటే ఒక వృక్షము కానీ, ఒక స్తంభము కానీ, ఒక వీధి కానీ, ఒక బండ కానీ ఏదైనా సింహద్వారమునకు ఎదురుగా ఉంటే దాన్ని వేద అంటారు. సింహద్వారానికి ఎదురుగా ఒక దారి, ఒక రోడ్డు, ఒక మార్గం ఉన్నట్టయితే దాన్ని రజ్యావేద అంటారు. ఒక వృక్షం ఉన్నట్టయితే దాన్ని వృక్షవేద అంటారు. ఒకవేళ నీళ్లు ప్రవహించే పరిస్థితి కనుక అక్కడ ఉంటే, ఒక కాలువ లాంటిది ఏదైనా ఉంటే దానికి జలవేద అంటారు. లేదా ఈ సింహద్వారానికి ఎదురుగా ఒక బావి, ఒక బోరు లాంటివి ఏమైనా ఉంటే దాన్ని కూపవేద అంటారు. పాషాణ వేద అంటే బండ ఉంటే దేవాలయం నుంచి కూడా ఒక వేద అంటే ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేవాలయం కూడా ఎదురుగా ఉండకూడదు. అలాగే బ్రాహ్మణుల ఇల్లు కానీ లేక ఇతరులకు సంబంధించినటువంటి ఇంటి మూలలు కానీ, ప్రహరీ గోడ మూలలు కానీ సింహద్వారములకు ఎదురుగా ఉండకూడదు. అలా ఉంటే వాటిని వేదలు అంటారు. ఈ వేదలు అంటే కీడులు, ఆపదలు కలిగించేవి, నష్టాన్ని కలిగించేవి, ఇబ్బందులను కలిగించే వాటిని వేద అంటారు. అవి ఉండడం వల్ల అనేక రకాల వేదనలు ఈ గృహస్థుడు అనుభవించవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి వేదలు లేకుండా చూసుకుని గృహాన్ని నిర్మా నిర్మాణం చేసుకోవడం ఉత్తమం. అయితే గృహాన్ని నిర్మించుకునేటప్పుడే గనుక అటువంటి వేదలు ఏమైనా ఆ స్థలంలో ఉండి ఉంటే ఆ స్థలాన్ని వదిలిపెట్టి మరొక స్థలంలో ఇల్లు నిర్మించుకోవటం అనేది చాలా మంచి పద్ధతి. ఒకవేళ అలా కాకుండా తప్పనిసరి అక్కడ నిర్మించుకోవాల్సి వస్తే, లేదా మీరు ఇల్లు నిర్మించుకున్న తర్వాత అయినా సరే అటువంటి పరిస్థితులు ఏమైనా అక్కడ సంభవిస్తే దాన్ని మీరు ఎలా అధిగమించాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయానికి వచ్చి మనం ఆలోచిస్తే, ఈ వేదలను తప్పించుకోవడానికి అన్ని రకాల వేదలకు పరిష్కారం అనేది లేదు. కొన్ని రకాల వేదలను మాత్రమే మనము తప్పించుకోవచ్చు. అంటే ఒక ఇంటికి సింహద్వారమునకు ఎదురుగా ఒక మార్గం, ఒక దారి, ఒక రోడ్డు, ఒక వీధిపోటు లాంటిది ఏమైనా ఉంటే దానిని తప్పించుకోవడానికి పరిష్కారం అంటూ ఇక్కడ ఏమీ లేదు. కానీ ఒక బావి లాంటిది ఉన్నా, ఓ చెట్టు లాంటిది ఉన్నా, ఓ బండ లాంటిది ఉన్నా అవి మనం తొలగించుకోవచ్చు. స్తంభం ఉన్నా తొలగించుకోవచ్చు. చెట్టు ఉన్నదనుకోండి, ఆ చెట్టును తొలగించి ఈ వేద నుంచి బయటపడవచ్చు. స్తంభం ఉంటే స్తంభాన్ని కూడా తొలగించి ఈ వేద నుండి బయటపడవచ్చు. బావి ఉంటే పరిస్థితిని బట్టి పూడ్చివేసైనా మీరు ఈ వేద నుండి బయటపడవచ్చు. కానీ దేవాలయం ఉంటే దాన్ని మనం తప్పించలేము. అక్కడి నుంచి మనం వెళ్ళిపోవటమే తప్ప పరిష్కారం ఏం చేసుకునేది కాదు. ఈ వీధి ఉంటే కూడా మనం చేసుకోవడానికి ఏమీ అవకాశం లేదు. అలాంటప్పుడు కొన్ని విషయాలకు మాత్రము మనము వేద నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందన్నాం కాబట్టి, అలా వేద నుండి తప్పించుకోవడానికి, ఉపశమనం పొందడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఏమిటంటే, మీరు నిర్మిస్తున్నటువంటి ఇంటి స్థలానికి, ఇల్లు యొక్క గోడకి, బయట గోడకి, అంటే సింహద్వారం పెడుతున్నటువంటి గోడకి, సింహద్వారానికి ఎదురుగా ఒక బావి కానీ, ఒక స్తంభం కానీ, ఒక వృక్షం కానీ ఉండి ఉంటే అక్కడ మీరు తప్పనిసరిగా వాటిని తొలగించడానికి వీలు లేకపోతే మీరు తప్పకుండా అక్కడే ఇల్లు కట్టుకోవాల్సి వస్తే అప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు మీరు నిర్మించుకుంటున్నటువంటి ఇంటికి ఎన్ని అడుగుల ఎత్తు కలిగినటువంటి సింహద్వారాన్ని ఏర్పాటు చేస్తున్నారో అది చూసుకొని, అంటే ఆరు అడుగుల ఎత్తు కలిగిన సింహద్వారమా, ఏడు అడుగుల సింహద్వారమా, ఆరున్నర సింహద్వారమా, పావుతక్కువ ఏడు సింహద్వారమా, ఏడున్నర సింహద్వారమా, ఎనిమిది సింహద్వారమా అనేది ఒక లెక్క మీ దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ సింహద్వారం ఎత్తు ఎంతైతే ఉందో ఆ ఎత్తుకు రెట్టింపు, అంటే ఒక ఆరు అడుగుల సింహద్వారం మీరు పెట్టుకున్నట్టయితే ఆరు ఆరు పన్నెండు అడుగులు, ఒక సింహద్వారానికి రెట్టింపు మరో సింహద్వారం అంటే ఆరుకు ఆరు పన్నెండు అడుగులు కాబట్టి ఈ సింహద్వారం నుండి పన్నెండు అడుగుల దూరం స్థలం వదిలిపెట్టి ఆ పన్నెండు అడుగుల అవతల మీకు బావి ఉన్నా, చెట్టు ఉన్నా, స్తంభం ఉన్నా మీకు వేధ నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది వాస్తుశాస్త్రం చెప్తున్నటువంటి విషయం. అంటే మరొకసారి గమనించండి, మీ యొక్క సింహద్వారం ఎత్తుకు రెండింతలు ఆ స్తంభం నుండి కానీ, ఆ చెట్టు నుండి కానీ, ఆ బావి నుండి కానీ, ఆ రాయి బండ నుండి కానీ ఖాళీ స్థలాన్ని వదిలిపెట్టి మీరు గృహ నిర్మాణం చేసుకొని సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే మీకు ఈ వేధ నుండి ఉపశమనం కలగడానికి అవకాశం ఉంది. ఈ విషయం మనకు వాస్తుశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు పరిగణనలోకి తీసుకొని గృహాన్ని నిర్మించుకునేటప్పుడు ఏమైనా వేదలు అక్కడ ఉన్నాయా, ఉంటే వాటికి మనము పరిష్కరించుకోవడానికి అవకాశం ఉన్నదా లేదా అని పరిశీలించి పరిష్కరించుకోవడానికి పరిశీ పరిష్కరించుకోవడానికి అవకాశం ఉండి ఉంటే తప్పకుండా ఈ రకంగా సింహద్వారానికి రెండింతల ఖాళీ స్థలాన్ని వదిలిపెట్టి గృహ నిర్మాణాన్ని చేసుకుని మీరు ఆ వేద నుండి తప్పించుకుని సుఖ సంతోషాలతో జీవిస్తారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.